బై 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 రిపీటింగ్ అండ్ అండ్ పతి చూయింగ్ నీటింగ్ నీ చేత సగమై పోవును జస్ట్ ఈవెన్ ఒక డైమండ్ కూడా కటింగ్ కటింగ్ చేస్తూ వస్తున్నప్పుడే దానికి విలువ పెరిగిపోతూ వస్తుంది ఈవెన్ డైమండ్ ఇస్ కట్

ప్రాక్టీస్ ఎవ్రీథింగ్ వీ గెట్ అవుట్ ఆఫ్ ప్రాక్టీస్ వాకింగ్ టాకింగ్ దీన్ని కూడా ఒక ప్రాక్టీస్ చేయాలి సో ఇన్ ఫర్ దిస్ వీ షుడ్ ప్రాక్టీస్ మోటార్ సైకిల్ తొక్కాలంటే ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు యు రైడ్ ది మోటార్ సైకిల్ డోంట్ ఎన్ని దెబ్బలు తింటున్నారు యు ఆల్సో సమ్ టైమ్స్ సస్టైన్ ఎంత గాయమైపోతుందాది మెనీ పీపుల్ ఎన్ని తూర్లు కింద పడిపోతున్నారు మెనీ టైమ్ దే ఫాల్ ఈ విధమే నేను అయినప్పటికీని వారు మానుతున్నారు డు దే డు దే గివ్ అప్ రైడింగ్ ది మోటార్ సైకిల్ కానీ ఈ ఏమిటో ఒక ఆధ్యాత్మిక లోపలే ఒకటేమైనా కోరంతి భరించకపోతే దాన్ని వదిలిపెట్టేస్తున్నారు బట్ మోస్ట్ అన్ఫార్చునేట్లీ ఇన్ ద స్పిరిచువల్ ఫీల్డ్ ఈ వన్ డిజైర్ ఇస్ నాట్ ఫుల్ఫిల్డ్ దే విల్ గివ్ ఇట్ అప్ మిగతా దానికి ఎన్ని బాధలు కలిగినా దాన్ని తట్టుకొని నెట్టుకొని ముందుకు సాగుతున్నారు ఫర్ ద రెస్ట్ ఆఫ్ ది వరల్డ్ థింగ్స్ ఆర్ ప్రిపేర్ టు ఫేస్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఛాలెంజెస్ రెసిస్టెంట్ అండ్ ప్రొసీడ్ అహెడ్ కాదు కాదు నో దీనినే మనం సాధించాలి దిస్ ద వన్ వీ షుడ్ అచీవ్